హలో అండి, మేము మొన్న మాలకొండకి వెళ్ళామండి. బాబుకి ఎంటుకలు ఇవ్వడానికి పోతా ఉంటే చూడండి ఎంత బాగుందో కదా ఈ వ్యూ. బాగుందని వీడియో తీశాను, మీకు షేర్ చేద్దామని. చాలా బాగుంది చూడండి. మేము పోయేటప్పటికి చీకటి అయిపోయింది, లేకపోతే మొత్తం వ్యూనంతా తీసుంటాము. చీకటి అయిపోయేటప్పటికే పెద్దగా తీయలేదు, కొంచెమే తీసాను. చూడండి అది కొండండి, ఇది ఎంట్రన్స్. ఈ ఎంట్రన్స్లో మనం ఎంటర్ అవ్వంగానే నడిచిపోయే వాళ్ళు మెట్లు కాడ నడిచిపోతారు కదా, వాళ్ళు టెంకాయ కొట్టుకొని వెళ్ళాలంటండి. చూడండి దాని పక్కనే ఈ విధంగా షాపులు అన్నీ ఉన్నాయి, ప్రసాదాల షాపులు. అక్కడ టెంకాయ కొట్టుకొని వెళ్తేనే మంచిది అని అంటారు. ఇది పార్కింగ్ అండి. పార్కింగ్ మనము కొండ మీదకి పోవడానికి ఎంట్రన్స్ అండి ఇది. ఇక్కడ చూసారు కదా, వాళ్ళు బైక్కి అయితే 50 రూపీస్, కార్కి అయితే 100 రూపీస్ తీసుకుంటున్నారు. ఇప్పుడు మనం వెళ్తా ఉన్నాము కొండ మీదకి. ఎంత బాగుందంటే కొండ మీద అసలు వ్యూ అది చూసారా. ఇక్కడ ట్రన్నింగ్స్ అండి, మనకు కట్స్ అంటారు కదా, ఆ కట్ ఉంది. ఇప్పుడు మేము వచ్చేసాము పార్కింగ్కి. చాలా చాలా మంది జనాలు ఉన్నారండి. ఎందువల్లంటే ఈ కొండ కిందంటే ఈ మామూలు టెంపుల్స్ అన్నీ ప్రతిరోజు తీస్తారు కదా, కానీ మాలకొండ టెంపుల్ మాత్రం ప్రతిరోజు తీయరంటండి. ఓన్లీ సాటర్డే తీస్తారంట. అందుకని జనాలు ఫుల్గా ఉన్నారు. చూడండి మా బుడ్డిగాడిని గుండు చేయించడానికి తీసుకొని వెళ్తూ ఉన్నాము. ఎంటుకలు ఉన్నాయి పాపము, గుండు చేసేస్తారు ఇప్పుడు వాడికి. చాలా బాగుందండి అసలు అయితే కొండ. కానీ ఇక్కడ మనకు చెప్పులు పెట్టుకోవడానికి ఒక షెల్టర్ ఇచ్చారండి. ఒక టోకెన్ ఇచ్చి మనం తీసుకున్న చెప్పులు అన్నీ పెడతాము. పక్కనే వచ్చి మన లగేజీలు తీసుకొచ్చుకుంటాం కదా, పొంగలి అవి పెట్టడానికి తెచ్చుకొని ఉంటాము. పొంగలి పెట్టంగానే ఇక్కడ టోకెన్ తీసుకొని ఇక్కడ మనం తెచ్చుకున్న లగేజ్ పెట్టేసి, ఇది చూసారా, ఇదేనండి టెంపుల్ కాడికి వెళ్ళేది. మనం పొంగల్ పొంగిచ్చేసుకొని మనము పిల్లవాడికి ఎంటుకలు తీపిచ్చేసుకొని అప్పుడు మనము ఆ కొండ మీదకి వెళ్ళిపోతామండి స్వామివారిని చూడ్డానికి. చూసారా ఎంతో బాగుంది కదా, చాలా బాగుంది అసలు. ఇదండి కొండకి మనము పోవడానికి ఎంట్రన్స్ అండి ఇది. ఇక్కడైతే కోతులు ఏమున్నాయో తెలుసా అండి, ప్రతి ఒక్క కోతులు చేతిలో కవర్ ఉంటే పీకేస్తా ఉంది. అరటిపండు కవర్ ఉంటే మా కాడ పీకేసుకునిందండి అరటిపండు కవర్ని కూడాను. వామ్మో చాలా భయం వేసింది. అరటిపండు పోతే పోయినాయి, పైన పడిపోతా ఉంది కదా, పిల్లలు అందరు ఉన్నారు కదా, చాలా భయం వేసింది. కానీ ఏం కాలేదు, అవి చేతిలో ఉండేవి మాత్రం పిక్కొని వెళ్ళిపోతూ ఉన్నాయి. చూసారా, ఇది కళ్యాణ కట్ట అండి, ఎంటుకలు తీపిచ్చేదండి ఇది. చూడండి మా బుజ్జిగాడిని తీసుకొని పోతా ఉన్నాము ఎంటుకలు తీయడానికి లోపలికి. మా బుజ్జిగాడు బాగా ఏడ్చాడండి పాపం అండి. గుండుకి ఒక ఘాటు కూడా పడింది, చాలా బాధ వేసింది. వాడిని మేము నవ్విస్తా ఉన్నాము ఏడవకుండా ఉంటాడని చెప్పని. నవ్విస్తా ఉంటే మసాజ్ చూస్తే నవ్వుతా ఇటు అలా అన్నాడు. అప్పుడు కొంచెం ఘాటు పడింది. చాలా జాగ్రత్తగా అంతేలేండి, మళ్ళీ ఏం పడలేదు, బాగానే నీట్గానే తీసుకున్నాడు. కానీ బాగా ఏడ్చాడు. చూసారా అందరికీ గుండెలు ఎలా తీస్తూ ఉన్నారు, అదిగోండి అదిగోండి తీపిస్తా ఉన్నాము. మా బుజ్జిగాడికి గుండు చూసారా ఎంత ఎంత నున్నగా ఎంత బుజ్జిగుండో చాలా బాగుండింది. ఇక్కడ ఇంటే మా పాప ఏమంటే పొంగల్ పొంగిస్తాం కదా, పొంగల్ పొంగించినప్పుడు ఈ విధంగా నెత్తిని పెట్టుకొని మనము నైవేద్యం పెట్టడానికి ఇలాగే తీసుకురావాలంట. తీసుకొని వెళ్తూ ఉన్నది. చూసారా, ఇక్కడ మనము పొంగించిన పొంగల్ని ఇక్కడ దేవుడికి నైవేద్యం పెట్టుకుని పోవాలి. మా ఇక్కడే చూడండి పొయ్యిలు కూడా ఉన్నాయి. మాకు ఇది తెలియదండి, ఇలా పొయ్యిలు ఇక్కడ పొంగల్ పొంగించవచ్చు అని చెప్పని అనుకోలేదు మేము. అక్కడ పొంగల్ పొంగిచ్చే కాడ పెట్టుంటారు వాళ్ళ పొయ్యిలు అయ్యి, అవి వీడియో కాడ స్లిప్ అయినట్టుంది. అక్కడ పొంగల్ పొంగించుకొని ఇక్కడ తీసుకొని వచ్చేసి ఇక్కడ నైవేద్యం పెట్టి టెంకాయ కొట్టుకొని కడ్డీలు కర్పూరం పెట్టుకునేసి మనం ఇంకా ఒక్క పొద్దు చెల్లిచ్చేసి మనం ఇంకా టెంపుల్లోకి వెళ్ళిపోవటమేనండి. పసుపు కుంకుమ అన్నీ వేసి ప్రసాదాలు చూడండి ఇక్కడే పెట్టాలంటండి ప్రసాదం మనము. చూడండి హరిదాసు ఈ విధంగా వేసుకొని పిల్లలతో డ్యాన్సులు వేస్తా చాలా బాగా చేస్తూ ఉన్నారండి. హరిదాసులు కూడా వేషాలు వేసుకొని ఉన్నారండి. చూసారా, ఇది మనకు లడ్డు ప్రసాదము. ఇక్కడ 15 రూపాయలు ఒక లడ్డు, 15 రూపాయల లెక్కన లడ్డు ప్రసాదం ఇస్తూ ఉన్నారు. మనం వెళ్ళి లడ్డు తీసుకోవచ్చు. ఇక్కడ పక్కన చూసారు కదా, ఇది నడిచి వచ్చే దారండి. ఇక్కడ నడిచి చూడండి, ఇక్కడ నడుచుకుంటా మన కొండకి ఎక్కుతారండి. కొండకి ఎక్కేసి కొండ మీదకి వస్తారు. నేను ఎంట్రన్స్ చూపించాను కదా, అక్కడ టెంకాయ కట్టుకొని ఇటు ఈ దారిని నడిచి ఇట్లా వస్తారంటండి కొండ మీదకి. కానీ మేమైతే నడిచి రాలేదు. చూడండి చూడండి కోతులు, వామ్మో ఎన్ని కోతులు ఉన్నాయో చూడండి. ఇది చూడండి హరిదాస్ వేషాలు వేసుకొని చాలామంది ఉన్నారు కదా. చూసారా, ఇది ఆవు ఉంది, గోమాత. గోమాతకి ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ అరటిపండు అవి పెట్టి ఆశీర్వాదం తీసుకుంటున్నారు. చూడు కోతి ఎలా పోతా ఉంది, లడ్డు లడ్డు కోతులు ఉన్నాయి. చాలా అయితే చాలా భయం వేస్తుందండి ఆ కోతులను చూస్తుంటే. అవి ఆడ మన పైకి పరికిస్తాయో అని చెప్పని భయం వేస్తుంది. చేతిలో మాత్రం ఏదైనా కవర్లు అలా పట్టుకో ఉంటే మాత్రం ఎప్పుడైనా మీరు కానీ ఇక్కడికి వస్తే చాలా జాగ్రత్తగా ఉండండి కోతులతో మాత్రము. ఇది అన్నదానం అండి, ఫ్రీ అన్నదానము. ఇది ఇక్కడ చాలా బాగుండిందండి అన్నము. మేమైతే పొయ్యాము, మేము తిన్నాము, నైవేద్యం ప్రసాదం లాగా అన్నం తిన్నామండి. చాలా ఐటమ్స్ వేసారు, అవి కూడా ఏమేమి వేసారో చూపిద్దాం. ఇది చూడరా, ఫ్యాన్ చూసారు కదా ఇందాక, ఎంత బాగుందో తెలుసా. అది స్లోగా తిరుగుతున్నట్టుంది కానీ చాలా స్పీడ్గా చాలా వస్తుందండి గాలి, చాలా బాగుంది. చూసారా, ఇక్కడ ఒక మనం కార్యానికి వేస్తాం కదా అరిటాకులు, అలా అందరికీ అరిటాకులు వేసి చూడండి పులిహోర పెట్టారు, పప్పు పెట్టారు, బెండకాయ ఫ్రై పెట్టారు, బజ్జీ పెట్టారు, పచ్చడి పెట్టారు, మళ్ళీ కేసరి పెట్టారు, మళ్ళీ వచ్చేటి సాంబార్ వేశారు, రసం వేశారు, రసం వేయలేదులేండి మజ్జిగ వేశారు. కానీ ఇక్కడ ఏంటంటే ఫస్ట్ సారి ఒకసారి వచ్చి వేసేస్తారండి. మళ్ళీ మనం కావాలి అనే ఐటెం అడిగితే వాళ్ళు వేయటం లేదు. ఒకేసారి మనం ఎంత కావాలో అంతే వేపించేసుకోవాలి. ఇదంతా కూడా విధంగా ఇంకా అన్నదానం చేసేసుకొని చూసారా మనకు ఆ కొండ మీద వెంకటేశ్వర స్వామి నామాలు పెట్టున్నారు. చాలా బాగున్నాయి కదా, చాలా బాగుంది కదా వ్యూ అయితే చాలా చాలా సూపర్గా ఉంది కొండ. ఇదేమంటే మనము ఎంటర్ అవుతాం కదా టెంపుల్లోకి, ఎంటర్ అయ్యేటప్పుడు క్యూ లైన్లో ఉంటుందండి. పైన బొమ్మలు చూసారా, అమ్మవారిని అయ్యవారిని అందరినీ పెట్టి చాలా నీట్గా ఉంది కదా. చూసారా కొండని ఎలా పెట్టారో. కొండ మనకు ఒక ఇల్లు మాదిరితో చూసారా అక్కడ ఎంత బాగుందో కదా. చూడండి వ్యూ ఎంత బాగుంది. అడవి, దిట్టమైన అడవండి, చాలా అంటే చాలా బాగుంది. వీడియో తీసేదానికి చాలా కొంచెం టైము నాకైతే సరిపోలేదు అనిపించింది. ఇవన్నీ చూసుకునేటప్పటికి టైం చాలక ఏదో పోతా పోతా అలా తీశాను, కానీ బాగానే వచ్చింది అనుకుంటున్నాను. చూసారా ఈ వ్యాన్ ఉంది, ముసలి వాళ్ళకి కానీ చిన్నపిల్లలు బాలింతలు అలాంటి వాళ్ళని తీసుకొని వెళ్తారు కొండ మీదకి ఆ వ్యాన్లో. ఇప్పుడు మనం దర్శనం చేసుకునేసాం కదా, ఇప్పుడు మనం అమ్మవారి కాడికి వెళ్తాము. ఈ అమ్మవారి కాడికి వెళ్ళేటప్పుడు ఒక ఆశ్చర్యం ఉందండి ఇక్కడ మాత్రము. చూసారా, ఇది అమ్మవారికి పోయేటప్పుడు ఎంట్రన్స్ అండి. కొండ మీదకి వెళ్ళాలి. అమ్మవారు తెలుసు కదా మనకు, అలిగి కొండ మీద కూర్చున్నది. ఆయన వేరే పెళ్లి చేసుకున్నాడని చెప్పి అలిగి వెళ్ళిపోయి కొండ మీద కూర్చున్నది అన్నమాట. స్వామివారితో అలిగి ఇక్కడ కొండ కదా చూసారా, ఇది ఎలా ఉందో దారి చూడండి, ఎంత సన్నగా ఉందో కదా. చాలా అంటే చాలా సన్నగా ఉంటుంది చూసేదానికి. కానీ ఇక్కడ ఒక సత్యం ఏంటంటే ఎంతటి లావుటోళ్ళైనా సరే ఆ సన్న సందులో పట్టేస్తారు. చిన్న మెట్లు, చిన్న సందండి, చాలా అంటే చాలా చిన్నది. వీడియోలో అలా కనిపిస్తుంది కానీ మన దగ్గరికి వచ్చి చూస్తే చాలా సన్నగా ఉంటుంది. మనం అనుకోవచ్చు వామ్మో ఈ సందులో లావుగా ఉంటే మనం ఎక్కడ పడతాము అనుకోవచ్చు. కానీ ఇక్కడ సత్యం ఏంటంటే అంత సన్న సందు చూసారా, ఆడుండ కదా అంత సన్న సందు ఉంటుంది. ఆ సన్న సందులో ఎంత లావుటోళ్ళైనా పట్టేస్తారు. అదే ఇక్కడ సత్యం. చూడండి ఎంత గ్యాప్ కూడా లేదు చూడండి పోయేటప్పుడు, అంత చిన్న సందు అది. మెట్లు కూడా చూసారా ఎంత చిన్న, పోను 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 చిన్న చిన్నగా అయిపోతూ ఉండే చూడండి. మెట్లు కూడా అంత చిన్న మెట్లు ఉంటాయండి. చూడండి గ్యాప్ చూడండి ఎంత చిన్నది ఉందో. కానీ ఎంతటి లావుగా ఉన్నా కానీ పట్టతారంటండి. అదేనండి ఇక్కడ అమ్మవారి సత్యము. పైన ఆమె వెళ్ళి అల్లి కూర్చో ఉండదు కదా అమ్మవారు. అమ్మవారి కాడికి వచ్చేసాము. ఇదేనండి అమ్మవారి కాడ. చూసారా వ్యూ కొండ మీద నుంచి కిందకి తీస్తే ఎంత బాగుందో కదా వ్యూ. చిన్న చిన్నగా ఇల్లులు కానీ అవన్నీ చిన్న చిన్న ఇల్లులుగా ఉంటాయి చూడండి. కొండలు అంతా ఎంత బాగుందో కదా.
చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది. కొండలు వ్యూ చాలా బాగుంది. చూసారా మంచు చూడండి ఎంత కమ్ముందో, కొండలు చూడండి, వ్యూ కదా ఎంత చాలా బాగుంది కదా. చూడండి మేమున్న రూమ్స్ అక్కడ ఉంది కదా, శ్రీ లాగా ఉంది కదా, అక్కడే మేము తీసుకున్న రూము. చూడండి ఇక్కడ కూడా కోతులేనండి. కోతులతో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి మీరు ఎప్పుడైనా వస్తే. ఇది సంతానం లేని వాళ్ళకి ఉయ్యాల కట్టే చెట్టు అండి. మా నెల్లూరులో 3 నరసింహస్వామి ఆలయాలు ఉన్నాయని, పెద్ద ఆలయాలు. 3 నరసింహస్వామి ఆలయాల్లో 2 చూపించేశానండి మీకు. ఇంకో ఒక్కటి ఉంది జొన్నవాడలో, లక్ష్మీదేవి జొన్నవాడలో ఉన్నారు నరసింహస్వామి. అక్కడికి వెళ్ళి అక్కడ కూడా అది కూడా తీసుకుంటానండి. 3 చూపించినట్టు ఉంటుంది. చూసారా ఇక్కడ కొండలాగుంది, గృహలాగుంది. గృహలో వచ్చి విగ్రహాన్ని పెట్టి ఇక్కడ పెట్టారు. ఇక్కడ ఏం టెంపుల్ లాగలేదు, కొండ సందులోనే పెట్టేశారు. చూడండి గృహలాగుందండి, అది చాలా బాగుంది. చూసారా గృహలాగా ఎంత బాగా గృహలాగా పెట్టేసి అక్కడే మనకు టెంపుల్ లాగా లేకుండా ఆ గృహ కిందే పెట్టేశారు. వీరభద్రస్వామి అంటండి, వీరభద్రస్వామి విగ్రహాన్ని పెట్టేశారు. చూడండి కొండలాగా ఎట్లా బాగున్నాయో కదా రాళ్ళు, ఆలయంలాగా పెట్టేశారు. ఇంకా అయ్యవారిని అమ్మవారిని దర్శనం చేసేసుకొని మేము ఇంకా రిటర్న్ అయిపోతూ ఉన్నాము. ఇంకా చూడండి ఇక్కడ అన్ని షాప్స్ అవన్నీ ఉన్నాయి కదా. ఇక్కడ ఏమంటే బైకులకి కట్టుకుంటాం కదా తాళ్ళు, ఆ తాళ్ళు తీసుకోపోయి అయ్యవారికి తాకిచ్చి మనం బైకులకు కట్టుకుంటే చాలా అంటే చాలా మంచిదండి. ఇంకా మేము వెళ్ళిపోతున్నాము. చూసారా వ్యూ మళ్ళీ ఎంత బాగుందో. Thank you for the watching. Please కొత్త వాళ్ళు నా ఛానల్ చూసిన లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.